ఈ పేదల కల నెరవేరాలి అంటే రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసే మంత్రి ఉండాలి అని, అలా కష్టపడే తత్వం ఉన్న మీ పొంగులేటి శీనన్నను గృహ నిర్మాణ శాఖ మంత్రిగా బాధ్యత ఇచ్చిన. చంద్రశేఖరరావు సంగతి చూడాలన్నా సరిగ్గా పనిచేసే సమర్థవంతమైన మంత్రి ఉండాలి అని శీనన్నని ఈ శాఖకు నియమించిన. మీకు ధరణి దయ్యంలాగా పట్టుకున్నది. ఈ దయ్యాన్ని పొలిమేరలు దాటించే వరకు తరమాలే, ఈ కొరివి దయ్యాన్ని పాతరెయ్యాలి అని అంటే భూభారతి తేవాలి. భూభారతి తేవాలి అంటే ఒక రైతు బిడ్డ ఉండాలి అని పొంగులేటి శీనన్నను రెవెన్యూ మంత్రిగా పెట్టడమే కాదు.